అందరికీ నమస్కారం. నేను మీ ఆయుర్వేద డాక్టర్ చిట్టిబొట్ల మధుసూదన శర్మని. మనం ఈ వీడియోలో గ్యాస్ట్రిక్ ట్రబుల్ సమస్యను తుదముట్టించే చక్కటి గృహ వైద్యం అనేటువంటి అంశాన్ని గురించి తెలుసుకోబోతున్నాం. ఈ రోజుల్లో చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు కూడా ఎక్కువ మందిని వేధించేటువంటి అత్యంత సర్వసాధారణమైనటువంటి సమస్య గ్యాస్ట్రిక్ ట్రబుల్. ఈ గ్యాస్ట్రిక్ ట్రబుల్ సమస్య తగ్గేందుకు మరి ఎక్కువ మంది ఆధునిక కృత్రిమ రసాయన ఔషధాలు విచ్చలవిడిగా దీర్ఘకాలం పాటు విచక్షణ రహితంగా వైద్యుల సలహా లేకుండా కూడా వాడేటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుందన్నమాట. దీనివల్ల అనేక రకాలైనటువంటి సైడ్ ఎఫెక్ట్స్, ఉపద్రవాలు కలిగేటువంటి అవకాశం ఉంటూ ఉంటుంది. కాబట్టి క్షేమదాయకంగా ఉండేటువంటి ఔషధాలపైన అవగాహన కలిగి ఉండి ఆసక్తిని పెంచుకొని వాటిని చక్కగా సద్వినియోగం చేసుకున్నట్లయితే ఆ గ్యాస్ట్రిక్ ట్రబుల్ సమస్య నుంచి బయటపడేందుకు అవకాశం చాలా ఈజీగా ఉంటుందన్నమాట. మరి ఈ గ్యాస్ట్రిక్ ట్రబుల్ సమస్య తగ్గేందుకు ఔషధం మన ఇంట్లోనే ఉంది. ఒంటిల్లే వైద్యశాల అని చెప్పేసి మన పెద్దలు కూడా చెప్పడం జరిగింది. మనం మన ఇంట్లో ఉండేటువంటి ఆ యొక్క ఆహార ఔషధాలతో, ఆహార పదార్థాలతో చక్కటి ఔషధ యోగాన్ని తయారు చేసుకుని గ్యాస్ట్రిక్ ట్రబుల్ సమస్యను ఎలా తగ్గించుకోవాలంటే కేవలము 4 పదార్థాలతో మనం ఔషధాన్ని తయారు చేసుకొని ఆ యొక్క సమస్యను తగ్గించుకోవచ్చు. ఎలాగంటే జీలకర్రని కాస్త వేయించేసేసి చల్లార్చిన తర్వాత ఒక 50 గ్రాములు తీసుకోండి. జీలకర్రని వేయించేసేసి బాగా సువాసన భరితంగా తయారైపోతుంది అనమాట వేయించేటప్పుడు. ఆ విధంగా వేయించిన తర్వాత దించి చల్లారిన తర్వాత ఒక 50 గ్రాములు ఈ జీలకర్ర తీసుకోండి. అదేవిధంగా సోంపును కూడా వేయించేసేసి చల్లారిన తర్వాత ఒక 50 గ్రాములు తీసుకోండి. మూడవ పదార్థంగా ధనియాలను కూడా కాస్త వేయించేసేసి చల్లారిన తర్వాత ఒక 50 గ్రాములు తీసుకోండి. నాలుగవ పదార్థంగా మన ఇళ్లలో వాడేటువంటి ఉప్పు, ఇది ఒక 25 గ్రాములు తీసుకోవాలన్నమాట. కాబట్టి మళ్ళీ ఒకసారి చెప్తాను చూడండి. జీలకర్ర 50 గ్రాములు, సోంపు గింజలు 50 గ్రాములు, ధనియాలు 50 గ్రాములు, ఉప్పు 25 గ్రాములు. ఈ పదార్థాలన్నింటినీ కలిపేసేసి మిక్సీలో వేసేసి బాగా మిక్సీ పట్టేసేయండి. ఆ విధంగా మిక్సీ పట్టిన తర్వాత ఆ యొక్క పదార్థాన్ని జల్లించేసేసి ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకోండి. ఈ విధంగా ఆ యొక్క పదార్థాన్ని గాజు సీసాలో నిల్వ ఉంచుకొని రోజు ఉదయం ఆహారం తర్వాత ఒక్కసారి, అదేవిధంగా రాత్రి ఆహారం తర్వాత ఒక్కసారి ఈ యొక్క ఔషధాన్ని వాడుకోవాలి. ఎలాగంటే అర టీ స్పూన్ పౌడర్ అంటే 2.5 గ్రామ్స్ చిన్న టీ స్పూన్ ఉంటుంది కదా, అందులో సగం అయితే సరిపోతుంది అనమాట. అర టీ స్పూన్ పౌడరు చప్పరించేసేసి నీళ్లు తాగితే సరిపోతుంది అనమాట. అలాగున్నా పర్లేదు, లేకపోతే ఇదే పౌడర్ని ఒక 100 ml లేకపోతే 50 ml నీళ్ళల్లో కలిపి తాగినా సరిపోతుంది. నీళ్ళంటే మరి ఫ్రిడ్జ్ వాటర్ కానీ, ఐస్ వాటర్ కానీ, కోల్డ్ వాటర్ కానీ కాకుండా మామూలు నీళ్ళు వాడుకుంటే సరిపోతుంది. కేవలము ఆహారం తిన్న తర్వాత ఉదయం ఒకసారి, రాత్రి ఒకసారి నేను చెప్పినటువంటి పద్ధతిలో కాస్త పౌడర్ అంటే అర టీ స్పూన్ పౌడర్ నోట్లో వేసేసుకొని చప్పరించి మింగేసి నీళ్లు తాగవచ్చు, లేకపోతే అలాగ ఉండొచ్చు, లేకపోతే అదే పౌడర్ను నీళ్ళలో కలిపి కూడా తాగవచ్చు అనమాట. ఎలా తాగినప్పటికీ బ్రహ్మాండమైనటువంటి, అద్భుతమైనటువంటి, శీఘ్రమైనటువంటి, సత్వరమైనటువంటి, సమర్థవంతమైనటువంటి ఫలితాలు కలిగేటువంటి పరిస్థితి ఈ 4 పదార్థాలు వాడుకోవడం వల్ల కలుగుతుందన్నమాట. మరి ఆధునికంగా ఆలోచించినప్పటికీ ఈ 4 పదార్థాల్లో అత్యంత శక్తివంతమైనటువంటి ఔషధ గుణాలు, గ్యాస్ట్రిక్ ట్రబుల్ తగ్గించేటువంటి ఔషధ గుణాలు ఉన్నాయి కాబట్టి క్షేమదాయకంగా వాడుకోవచ్చు. మరి ఎక్కువ రోజులు వాడినప్పటికీ ఎలాంటి ఇబ్బంది ఉండదు. మరి ఈ సమస్య, ఈ విషయం చెప్పేసరికి బీపీ పేషెంట్లు ఆలోచన చేస్తుంటారు అనమాట. బీపీ ఉన్నటువంటి వాళ్ళు ఉప్పు కలిసింది కదా, మేము ఎక్కువ రోజులు వాడుకోవచ్చా వాడుకోకూడదు అని చెప్పేసి చాలా తక్కువ ప్రమాణంలోనే మనం ఉప్పు కూడా కలుపుతున్నాం కాబట్టి మరి కొద్దో గొప్ప ఈ యొక్క ఉప్పు ఈ పద్ధతిలో వాడుకోవడం వల్ల కూడా ఇబ్బందికరంగా కూడా ఉండదన్నమాట. కాబట్టి మరీ బీపీ హై మరీ తారాస్థాయిలో ఉన్నప్పుడైతే మినహాయించవచ్చు, కానీ సర్వసాధారణంగా ఉన్నప్పుడు మరి బీపీ పేషెంట్ కూడా వాడుకోవచ్చు అనమాట. ఈ యొక్క పద్ధతిలో ఈ యొక్క ఔషధాన్ని వాడుకోవడం వల్ల గ్యాస్ట్రిక్ ట్రబుల్కి సంబంధించినటువంటి వివిధ రకాలైన లక్షణాలు, అంటే కడుపులో వికారంగా ఉండడము, ఆకలి కాకపోవడము, నోట్లో నీళ్లు ఊరుతుండడము, ఒక్కొక్కసారి వాంతులు అవుతుండడము, అదేవిధంగా కడుపు నొప్పిగా ఉండడము, కడుపులో మంటగా ఉండడము, కడుపు ఉబ్బరంగా ఉండడము, కడుపులో ఏదో రాడు పెట్టినట్టు ఉండడము, విరేచనం సరిగ్గా కాకపోవడము, విరేచనాలు 3 సార్లు 4 సార్లు అవుతుండడము, అయ్యేటువంటి విరేచనాలు వాసనతో కూడినటువంటి విరేచనాలు ఉండడము, అసంపూర్తిగా విరేచనాలు అవ్వడము, అసలు విరేచనాలు ఒక్కరోజుకు కాకుండా 2 రోజులు 3 రోజులకు అవుతుండడము, ఇలా వివిధ రకాలైనటువంటి గ్యాస్ట్రిక్ ట్రబుల్ సమస్యలకు సంబంధించినటువంటి అన్ని రకాలైనటువంటి లక్షణాలను తగ్గించగల దివ్యమైనటువంటి ఔషధ గుణాలు, రసాయన తత్వాలు, రసాయన అంశాలు మరి ఈ 4 పదార్థాల్లో ఉన్నాయి కాబట్టి క్షేమదాయకంగా వాడుకోవచ్చు, క్షేమదాయకంగా బయటపడవచ్చు. అన్ని ఔషధాలు మనకు తెలిసినటువంటివే, అన్నీ మనకు దొరికేవే, ఈజీగా తయారు చేసుకోవచ్చు, ఈజీగా వాడుకోవచ్చు, ఫలితం కూడా చాలా సులువుగా పొందవచ్చు. కాబట్టి ఇలాంటి క్షేమదాయకమైనటువంటి ఔషధాన్ని వాడుకోవడం వల్ల మరి అన్నీ మనకు సైడ్ బెనిఫిట్స్ ఉంటాయి, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. కాబట్టి ఇలాంటి ఔషధాన్ని వాడుకోవడం చాలా చాలా మంచిది. చూశారు కదా ఎటువంటి సులువైనటువంటి ఔషధ యోగాన్ని గ్యాస్ట్రిక్ ట్రబుల్ సమస్య తగ్గేందుకు మీరు ఈ వీడియోలో తెలుసుకున్నారో. మరొక వీడియోలో మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం. మీ చిట్టిబొట్ల.